ఏం పని చేస్తారు? ఏమా?
చూస్తున్నాం మనం సర్వేపల్లి కాలువ కట్ట వద్ద ఉన్నాము. అయితే కార్డన్ సెర్చ్ అయితే గతంలో ఇటీవల జరుగుతున్న ఈ గంజాయిపై పోలీసులు కూడా ఉక్కుపాదం మోపినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే మనం చూస్తే నిన్న టిడ్కో గృహాలు ప్లస్ అటు వెంకటేశ్వరం టిడ్కో గృహాలు కూడా అన్ని కూడా తనిఖీ చేశారు. తనిఖీ చేసి ఏదైతే ఆ సరైన పత్రాలు లేని వెహికల్ దాదాపు నలభై ఎనిమిది వెహికల్ కూడా సీజ్ చేసి కొంతమందికి కూడా ఆ గతంలో రౌడీ షీట్ ఉన్న వాళ్ళ ఇళ్లను కూడా తనిఖీ చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే మనం ఈరోజు అయితే ఈ కార్టన్ సెర్చ్ అనేది అయితే తెల్లవారుజామున నాలుగు గంటలకి ఈ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకు అయితే ఈ ప్రతి ఇంటిని కూడా ఇల్లు ప్రతి ఇంటిని కూడా పోలీసులు జల్లెడ పడుతున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ ఇటు నెల్లూరులో అసహ్య కార్యకలాపాలకి ఎక్కువగా ఇటీవల కాలంలో జరుగుతున్న సంఘటనలు దృష్టిలో పెట్టుకొని ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాలతో కూడా పోలీసు యంత్రాంగంతో కూడా ఆ కదిలిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే గంజాయి నెల్లూరు జిల్లాలో గంజాయి ఎక్కువగా అంటే కే దాదాపు కేజీలు కేజీలు గంజాయి పట్టుకుంటున్న పట్టుకుంటున్న ఏదో ఒక మూల నుంచి కూడా గంజాయి అమ్ముతూ గంజాయి అమ్ముతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ మనం కార్టన్ సెర్చ్ లో భాగంగా ఈరోజు ఆ ప్రతి ఇంటిని కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
Nine double four zero seven nine seven nine six sir triple three. సరే సరే సార్, ఓకే సార్.
అయితే దాదాపు వంద మంది పోలీసు సిబ్బందితో కూడా ఈరోజు సర్వేపల్లి కాలువ కట్టను కూడా ప్రతి ఇంటిని కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే తెల్లవారుజామున ఐదు గంటలకి మామూలుగా కార్టన్ సెర్చ్ చేపడతారు. అయితే ఈ రోజు చూసినట్టయితే మనం సాయం
చాలు, కానీ పంపించారు. ఎట్లా పంపించారు?
నీకు నీ ఫోన్ కలవకపోతున్నా అసలు ఫోన్ చేస్తుంటే.
ఏం కాదు.
ఉన్నాయా?
బండి ఎక్కడ పెట్టారు?
రమ్మని అతను
ఎక్కడున్నావు అడుగమ్మా.
రమ్మని
రమ్మని చెప్పమ్మా. వచ్చి కాగితాలు తీసుకుని
అయ్యి నన్ను రికార్డ్ చేసుకోండి.
ఏయ్ ఏయ్ నాయబ్ ఏ నాయబ్ ఏ నాయబ్ అది ఏంది నువ్వు అన్నట్టు.
ఏం పేరు ఇంటి పేరు చెప్పు. సురేష్. మీ నాన్న పేరు?
కృష్ణయ్య.
ఎంత నీకు వయసు?
బండి తెస్తామండి.
లే కాగితాలు. అయితే మనం చూసినట్టయితే ఇప్పటికే దాదాపు చాలా వెహికల్స్ కూడా ఈ డాక్ సరైన డాక్యుమెంట్ లేని వెహికల్స్ కూడా చాలా వెహికల్స్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ సిఐ ఆధ్వర్యంలో కూడా ఈ కార్టన్ సెర్చ్ కూడా జరుగుతూ ఉంది. అయితే ప్రతి ఇంటిని కూడా చూస్తున్నాం మనం, పోలీసులు కూడా ప్రతి ఇంటిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ అక్కడ వాళ్ళ ఇంటికి ఆధార్ ఆధారు ప్లస్ వాళ్ళకి వాళ్ళ వెహికల్స్ ఏమైనా ఉంటే ఆ వెహికల్స్ సంబంధించిన డాక్యుమెంట్లన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే ఇటీవల జరుగుతున్న నెల్లూరులో జరుగుతున్న ఈ అరాచకాలను కూడా పోలీసు కస్టడీ పోలీసులు కూడా పూర్తిగా ఎస్పీ ఆదేశాలతో కూడా దీన్ని కట్టడి చేసేందుకు కూడా పోలీసులు కూడా నిమగ్నమైన కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం చూసినట్టయితే నెల్లూరు నగరంలో ఇటీవల జరిగిన ఈ కార్యక్రమం ఇవన్నీ అయితే వీటన్నిటి మీద ఫుల్ స్టాప్ పెట్టింది కూడా పోలీస్ యంత్రాంగం కూడా పూర్తిగా నిమగ్నమైంది కూడా మనం చెప్పుకోవచ్చు. సార్.
హలో
మళ్ళీ
ఆగు, ఆగు, ఆగు.
మాట్లాడు మాట్లాడకూడదు, గమ్ముగా మాట్లాడు. చూస్తున్నాం మనం ఆ సర్వేపల్లి కాలువ కట్ట వద్ద ఉన్నాం. సర్వేపల్లి కాలువ కట్ట వద్ద కూడా దాదాపు వంద మంది పోలీస్ సిబ్బంది కూడా కార్డన్ సెర్చ్ కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఇంటిని కూడా క్షుణ్ణంగా తనిఖీ ప్రతి ఇంటిని కూడా క్షుణ్ణ క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ ఏదైతే వాహనాలు ఉన్నాయో వాహనాలంటి కూడా సరైన పత్రాలు ఉన్నాయా లేదా ఆ వాహనాలన్నింటినీ కూడా పరిశీలిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే దాదాపు చాలా వాహనాలు కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ దాదాపు మనం చూసినట్టయితే ఇటీవల జరిగిన పరిణామాల్లో కూడా పోలీస్ సిబ్బంది కూడా పూర్తిగా అలర్ట్ అయినట్టు కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే బాలాజీ నగర్ సి ఆధ్వర్యంలో కూడా ఈ కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఇక్కడ ప్రతి ఇంటిలో ఎవరున్నారు ఏంటి అనేది వాళ్ళ ఆధార్ కార్డులతో సహా మొత్తం కూడా చూస్తున్న పరిస్థితి కూడా మనం ఎన్ఎల్ఆర్ లైన్ ద్వారా లైవ్ లో కూడా చూస్తున్నాము. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే అయితే ఇక్కడ మనం చూసిన నిన్న నిన్నైతే మనకి వెంకటేశ్వరం టిడ్కో గృహాలు ఒక టిడ్కో గృహాలు అట్లేగా మనకి అల్లీపురం టిడ్కో గృహాలను కూడా పరిశీలించారు. పరిశీలించి అక్కడున్న వాహనాలన్నింటిని కూడా దాదాపు నలభై నలభై ఐదు వాహనాలను ఆ ఆధీనంలో తీసుకొని అక్కడ సరైన పత్రాలు లేని వాహనాలు కూడా తీసుకున్న పరిస్థితి కూడా ఉంది. అదే విధంగా ఏదైతే స్లమ్ ఏరియాలో ఉందో ఆ స్లమ్ ఏరియాలో ఎక్కువగా ఆ గంజాయి ఎక్కువగా ఉన్నదన్న సమాచారంతో కూడా పోలీసులు ఈ రోజు ఆకస్మికంగా ఇక్కడ తనిఖీ చేపడుతున్న పరిస్థితి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇట్లా మనం మనం చూసినట్టయితే నెల్లూరులో ఇటీవల గంజాయి బ్యాచ్లు ఎక్కువగా ఉంటుంది కూడా అనేక అనేక కార్యకలాపాలకు ఎక్కువ గంజాయి బ్యాచ్ దీనికి కారణం కూడా తెలుస్తున్న పరిస్థితి సమయంలో కూడా ఇక్కడ గంజాయిని నెల్లూరు జిల్లాలో ఆ మట్టు కల్పించే కూడా పోలీస్ యంత్రం కూడా నిమగ్నమైనట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే అయితే మనకి ఎస్పీ కొత్తగా వచ్చిన ఎస్పీ గారి ఆదేశాల్లో కూడా ఇటీవల కొంచెం పరిణామాలు కూడా తగ్గినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఎస్పీ ఆదేశాల్లో కూడా ఈరోజు ఒక్కసారిగా పోలీస్ సిబ్బంది అంతా కూడా ఆ పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ జల్లెడ పడుతున్న పరిస్థితి కూడా.
మాట్లాడు.
ఒక క్రైమ్ జరిగిందంటే దానికి సంబంధించి ఎక్కువగా గంజాయి బ్యాచ్ ఎక్కువ ఉంది ఉన్నది వస్తున్న దాని తరుణంలో వాటికి ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు వాళ్ళు
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి సార్, ఒక్క నిమిషం కట్ చేయండి, లైవ్ కట్ చేయి.
ముఖాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్న సమయంలో కూడా నేను కూడా సమిష్టిగా కృషి చేస్తూ అన్ని పోలీస్ స్టేషన్ సంబంధించిన సిఐలతో పాటు అటు డిఎస్పీ కూడా దాదాపు వంద మంది పోలీసులు ఇక్కడ మనకి తనిఖీ చేపడుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసినట్టయితే ఖచ్చితంగా ఇలాంటి అల్లరి ముక్కలను కూడా ఖచ్చితంగా కట్టడి కానీ చేస్తే నెల్లూరు నగరంలో జీరో క్రైమ్ వచ్చే అవకాశం కూడా ఉందని కూడా మనం ఎన్ఎల్ఆర్ ద్వారా కూడా అటు అధికారులు కానీ మనం కూడా తెలుపుతున్న పరిస్థితి కూడా ఉంది. ఎక్కువగా మనం ఎక్కడ జరిగిన ఇదే పరిస్థితి కూడా జరుగుతుంది కాబట్టి ఈ తంటిని కూడా కట్టడి చేయాలంటే ఇలాంటి తనిఖీలు మాత్రం ఖచ్చితంగా జరగాల్సిన అవసరం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం చూసినట్టే ప్రతి ఇంటిని కూడా జల్లిడి పడుతున్న పరిస్థితి కూడా మనకి మనం లైవ్ లో కూడా చూస్తున్నాం. ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. సార్ ఇక్కడ చెక్ చేసుకుంటూ వచ్చాను సార్. మన గోమతి రోడ్డు వెహికల్స్ అన్నాడు రమ్మను పంపించామన్నా.
సార్ ఎక్కడ అక్కడికి వెళ్దాం?
ఆడ ఆడ పెట్టేద్దాం.
ఇక్కడ అక్కడ ఇక్కడ
ఇక్కడ
నా దగ్గర సార్.
సార్ చెప్పండి సార్, ఎందుకని ఈరోజు తనిఖీలు చేపడుతున్నారు?
ఈరోజు జిల్లా మొత్తం ఇట్లా కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు ఈ సర్వేపల్లి కాలువకట్ట మీద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొన్ని అనుమానాస్పదంగా ఉన్న ఇళ్ళు అన్ని చెక్ చేస్తున్నాం, కార్డినెన్స్ కోసం మేము సెర్చ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రౌడీ షీటర్స్ ఈ ఏరియాలో ఒక ఆరుగురు ఉన్నారు. వాళ్ళ కదలికలు, వాళ్ళ మూమెంట్స్, అదేవిధంగా దొంగ బైకులు కానీ ఏమన్నా అన్న ఈ మధ్య ఈ అసాంఘిక కార్యకలాపాలు పాడుతున్న బైకులు ఏమన్నా ఉన్నాయేమో వాటి కోసం సెర్చ్ చేస్తున్నాం. ఆరు టీమ్స్ ఏర్పాటు చేసి మొత్తం గాలింపు చర్యలు చేపడుతున్నాం. తొంభై మందితో చేస్తున్నాం.
ఇక్కడ మనకు ఒకటే.